జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
అంతేకాదు, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక తట్ట మట్టి కానీ రోడ్లు కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చినాక రోడ్స్ కానీ అనేకమైన వర్గాలకి న్యాయం చేసిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు.
శ్రీ డాక్టర్ చదలవాడ అరుణారావు గారికి ముందుగా నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, మరి అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వర్ల
ఉత్సాహంలో ఉన్నారు. ఉత్సాహానికి కారణం ఏంటి? ఇద్దరు మెగాస్టార్లు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఒకరు అచ్చెన్నాయుడు గారు, ఒకరు వర్ల రామయ్య గారు. ఇద్దరు ఇక్కడే ఉన్నారు మెగాస్టార్లు ఇద్దరు. చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే పార్టీ కష్టపడతారో, తరతరాలుగా పార్టీలో అండగా ఉండి నష్టపోయారు. ఆ విధంగా పోనాటి రామదాస్ అబ్బాయి పోనాటి శ్రీనివాస్ గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దాన్ని అచ్చెన్నాయుడు గారు ఆమోదించారు. అదేవిధంగా మరి కాసా ఆంజనేయ బాబాయ్ గారు మార్కెట్ నర్సరావుపేట మార్కెట్ వైస్ సర్పంచ్ గారు వైస్ చైర్మన్ ఇచ్చాం. అందరూ అనుకున్నారు ఆయనకి ఎందుకు ఇచ్చారని. 2019 ఎలక్షన్స్ లో 2024 లో కూడా చాలా దెబ్బలు తిన్నాడు వైసీపీ వాళ్ళ వల్ల. కేసులు పెట్టుకున్నారు. వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కూడా గమనించి ఈ పేర్లు సజెస్ట్ చేశారు. అంటే పార్టీలో కష్టపడి పార్టీకి అండగా ఉండి పార్టీలో ఉండి నష్టపడిన కుటుంబాలకి మరి ఈ విధంగా న్యాయం అనేది మీరు గమనించారు. అదేవిధంగా మరి రొంపిచర్ల మండలంలో మొండితోక రామారావు గారు, మొండితోక రాణి గారు, రామారావు గారు ఎంపీగా చేశారు. కష్టకాలంలో 5 ఏళ్లుగా మరి రొంపిచర్ల మండల నాయకులతో రామారావు గారు అండగా ఉండి మరి వాళ్ళ మార్కెట్ చైర్మన్ అవ్వడం చాలా గొప్ప విషయం.
అదేవిధంగా జనసేన అంతుల సాంబశివరావు గారు వారు కూడా పార్టీ అండగా ఉండి ఉమ్మడి కూటమి తరఫున టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో మరి ఇటువంటి పదవులు రావడం చాలా గొప్ప విషయం. మరి పూనాటి శ్రీని గారికి దాదాపు 30 ఏళ్ళ నుంచి కూడా మార్కెట్ చైర్మన్ అట్లా ఊరి ఊరి మనకి వెనక్కి వెళ్తా ఉంది. కానీ ఈసారి మాత్రం పెద్దల సహకారంతో ఈ పదవి ఆయన ఆశించినందుకు మరి పూనాటి శ్రీని గారికి, మొండితోక రాణి గారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వాళ్ళ గొప్పగా ఏర్పాటు చేసిన నర్సరావుపేట మండలం, రొంపిచర్ల మండల నాయకులు, కార్యకర్తలకి, ఉమ్మడి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా మహిళలందరూ కూడా అన్నదమ్ములకి, రైతు సోదరులకి, రైతు బిడ్డలకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ దాదాపు ఒక ర్యాలీ 2 గంటలు పట్టింది. చాలా చక్కగా ఉంది, చూడ చక్కగా ఉందని చెప్పి మరి అచ్చెన్నాయుడు గారు చెప్పడం జరిగింది, వర్ల రామయ్య గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగే నర్సరావుపేట ఏం జరుగుతుంది, ఎప్పుడు చూసినా ఏదో ఉద్యమం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యమాలు జరుగుతుంది, అధికార పక్షంలో ఉన్నా కానీ రోజు వారానికి ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ విధంగా చేయడానికి ముఖ్యంగా మరి ఇది పోరాటాల గడ్డ, మరి పోరాట యోధులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. పోరాట యోధులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, మరి అక్క చెల్లెళ్ళు, మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా చిన్న పిలిపించినా కానీ చక్కగా బయటికి రావటం, మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం చేద్దామంటే పలుగు పార చీపులు పట్టుకుని వస్తారు, కాలువలు శుభ్రం చేస్తారు, రోడ్లు శుభ్రం చేస్తారు. అది ఎక్కడ కూడా అభిమానం అనేది తగ్గకుండా పార్టీ కన్నగా ఉండి మన పట్టణాన్ని మనమే బాగు చేస్తున్నాం, మన రాష్ట్రాన్ని మనమే బాగు చేస్తున్నాం, మన రాష్ట్ర నాయకుల్ని మన మహిళలు మనమే గౌరవిస్తున్న రీతిలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ర్యాలీ చూస్తే నిజంగా ఒక నామినేషన్ కాకుంటే ర్యాలీ జరిగినట్టుంది, ఒక విజయోత్సవ ర్యాలీ లాగా నిజంగా చాలా చక్కగా ఉంది. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా నర్సరావుపేట గడ్డని గమనిస్తూ ఉంది. ముఖ్యంగా మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కష్టంతో ఇవాళ ఉమ్మడి కూటమిని ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నామంటే మీ యొక్క కష్టం, మీకు జరిగిన నష్టాలు అన్ని మర్చిపోయి 5 ఏళ్ళు కూడా కష్టపడ్డారు. ధైర్యంగా వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని ఎదుర్కొన్నారు. కేసులకు భయపడలేదు, దాడులకు భయపడలేదు. విజయాన్ని సాధించామంటే 20 ఏళ్ల తర్వాత ఉమ్మడి కూటమిలో టీడీపీ జెండా ఎగరేశామంటే ఇక్కడున్న అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పూర్తిగా మద్దతు పలికారు, దీవెనలు అందించారు. ఓకేనా? ఓకేనా?
మీరు ఓకే అంటే యా అంటున్నారు. అంటే మనం అందరం కూడా ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఒక సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ జరుపుకుంటున్నాం. రేపు రాబోయేది వినాయక చవితి. అందరం కూడా చక్కగా వినాయక చవితి పండుగ చేసుకున్నాం. మరొకసారి మీ అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన నర్సరావుపేట పట్టణ నాయకులు, రొంపిచెర్ల నర్సరావుపేట మండల నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా నా గుండెలో నుంచి, నా కడుపులో నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో తృప్తిగా ఉంది, ఎంతో తృప్తిగా ఉంది. రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగలేదు. 400 ట్రాక్టర్లతోటి మరి 5-6 వేల మంది మన జనాలతోటి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేసినందుకు, అచ్చెన్నాయుడు గారు, వర్ల రామయ్య గారు ఇక్కడికి వచ్చినందుకు.
శ్రీనివాసరావు గారి గురించి నేను చెప్పవలసింది లేదు. ఆయన గురించి మీ అందరికీ తెలుసు. ఆయనకు వచ్చిన ఈ పదవికి ఆయన సముచిత నిర్ణయం తీసుకున్నారు మన ఎమ్మెల్యే గారు, అట్లాగే రాష్ట్ర పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి నేను సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ, మీకు కొండంత అండగా మా మంత్రి గారు ఉంటారు. తప్పకుండా మీరు ఆలోచనలు అన్ని కూడా మీరు పెట్టండి. అందరికీ, వ్యవసాయదారులందరికీ మీరు సాయం చేయండి. మీరు మంచి చేశారని తెలుసుకోండి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈమెని నేను ఇక్కడికి రాదలుచుకోలేదు. ఈ రోజు కొంచెం హడావుడిగా ఉంది. జిల్లా అధ్యక్షుల ఎన్నిక కూడా ఈరోజు శ్రీకారం చుట్టాం. ఎన్నికల కమిటీ చైర్పర్సన్ గా నేను రావటం కుదరదన్నాను. మొండితోక రామారావు ఫోన్, అన్న మీరు రావాల్సిందేను, మీ అమ్మాయి అన్న, మీ అమ్మాయి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేస్తుంది ఏఎంసీ చైర్మన్ గా అన్నప్పుడు నాకు నిజంగానే వెళ్ళాలి కదా, మన అమ్మాయి కదా. ఈ రోజున నర్సరావుపేటలో రొంపిచెర్లలో ఎన్నడూ లేని రీతిలో అన్నా అన్న అన్న చాలా అన్యాయం అన్నా. సరే సరే, గుడ్ గుడ్ గుడ్. మహాత్మా గాంధీ ఆశీర్వాదం ఆయన వదిలేండి, ఆయన తగ్గిపోయాడు. ఇక మీరు రెచ్చగొట్టద్దు ఆయన. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ రకంగా కాపాడాలి, 5 సంవత్సరాల అరాచక పాలనకు లోనైన ఈ రాష్ట్రాన్ని పట్టాలు ఎక్కించాలన్నా, సరైన మార్గంలో పెట్టాలన్నా ఏది పరిస్థితి అని ఆలోచన చేస్తున్నారు. మీ అందరికీ ఈ సభాముఖంగా నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. ఒక శుభవార్తగా తెలియజేయబోతున్నా. ఏదైతే లిక్కర్ కేసు దర్యాప్తు జరుగుతుందో సార్, మీరు 40 ఏళ్ళు ఇండస్ట్రీ అన్నారు, మీరు ఇక్కడ డిస్టర్బ్ చేస్తారు.
సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధికి మళ్ళీ రూపకల్పన చేశాం. మళ్ళీ మౌలిక సదుపాయాలన్నీ మళ్ళీ గ్రామాల్లో పూర్తవుతున్నాయి. ఏదైతే 2024 జూన్ నాటికి మనం అధికారంకి వచ్చేసరికి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్లు ఉన్నాయా? రోడ్లు లేవు, రోడ్డు మీద గుంతలు తప్ప.
ఎవరైనా వెళ్ళాలంటే ఎన్ని అవస్థలు పడ్డాం తెలుసు కదా. 12 మాసాల్లో భూతద్దంతో ఎతికిన గొయ్యి కనపడకుండా గోతులన్నీ కప్పాం, మళ్ళీ రోడ్లన్నీ వేస్తున్నాం, మళ్ళీ అభివృద్ధిని ప్రారంభించాం. అభివృద్ధి రాష్ట్రం ముందుకెళ్లాలంటే ఏదో సంక్షేమం ఇస్తే అభివృద్ధి జరగదు, సంక్షేమము అభివృద్ధి సమాంతరంగా ముందుకు తీసుకెళ్లాలి. ఆ విధానంతో ఎన్డీఏ ముందుకెళ్తుంది. మొన్నటి వరకు ఒకటే గోలు, ప్రతి ఒక్కరు మాట్లాడేవాళ్ళు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వర్షాలు పడవు, నీరుండదు, చాలా విమర్శలు చేసేవారు. ఈరోజు మంచి చేస్తే భగవంతుడు కూడా మనకు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైనా నాగార్జున సాగర్ తలుపులు తెరవడం ఎవరైనా చూశారా? నీరెవడం ఎవరైనా చూశారా? చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు, ఎన్డీఏ కష్టపడుతుంది, మనం కొంత కూడా సహకారం అందించాలని భగవంతుడు కూడా సహకారం ఇచ్చి వర్షాలు సఫిషియెంట్ గా పడ్డాయి. నాగార్జున సాగర్ నిండింది, శ్రీశైలం నిండింది, కృష్ణా నిండింది, గోదావరి నిండింది, వంశధార నిండింది, తోటపల్లి నిండింది. ఏ నది చూసినా 100కి 100% నిండి భగవంతుడు కూడా మనకి ఆశీర్వదించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక మనం శాశ్వతంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి ఉండాలి. ఈ రోజు మీ అరవింద బాబు గారు, నర్సరావుపేట ఎప్పుడు పుట్టింది? నర్సరావుపేట ఎప్పుడు పుట్టింది? ఈ రాష్ట్రంలో హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలు 60% ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే బలహీన వర్గాలు, బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీ. నరసరావుపేటలో చాలా మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఎవరయ్యారు? ఎప్పుడైనా బీసీ అయ్యాడా? That is Chandrababu Naidu. Narasaraopet లాంటి నియోజకవర్గంలో ఒక బలహీన వర్గాల వారికి, ఒక పేద కుటుంబంలో జన్మించిన వారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం కాదు, నరసరావుపేట చరిత్రలో 26 మెజార్టీతో గెలిపించి శభాషని చంద్రబాబు నాయుడు గారు బీసీ పక్షపాతిగా నిలబెట్టుకున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు జీవితమంతా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకి అండగా ఉండాలి. ఈ రోజు బలహీన వర్గాలకి ఈ గౌరవం వచ్చిందంటే, ఈ స్థానం వచ్చిందంటే ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా, కొంతమందికి నష్టం జరిగినా తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలందరూ అండగా దండగా ఉండాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చాలా ఆనందంగా ఉంది. ఈవేళ అంగరంగ వైభవంగా ఎప్పుడు నేను చూడలేదు, బ్రహ్మాండంగా ర్యాలీ చేశారు.
ఇద్దరు మున్సిపల్ చైర్మన్లకి ప్రమాణ స్వీకారం చేశాం. వెంటనే సమస్యలు నా దగ్గరికి తెచ్చారు. మా శ్రీనివాసరావు గారు అయితే మాకు మున్సిపల్ భవన్, మా మార్కెట్ కమిటీ ఆఫీసే లేదు, ఆఫీస్ కట్టాలని. రాణి అయితే సమస్యలు చెప్పారు. అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఇమీడియట్ గా ఎస్టిమేషన్ చేసి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలన్నీ కూడా మళ్ళీ పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అమ్మ తిందో అడుగు పెట్టదన్నట్టుగా మొత్తం వ్యవస్థలన్నీ నాశనం చేశారు. మార్కెట్ కమిటీలు నిర్వీర్యం చేశారు. మొత్తం డబ్బంతా గవర్నమెంటే తీసుకుంది. మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉత్సవ విగ్రహాల్లాగా ఉన్నారు. మళ్ళీ మార్కెట్ కమిటీలు బలోపేతం చేస్తాం. వారికి వచ్చినటువంటి సెస్ వాళ్ళకే ఇచ్చి బాడీ కూర్చొని ఆ మార్కెట్ కమిటీ పరిధిలో ఏ పనులున్నాయో వాళ్ళే నిర్ణయించుకొని రైతులకు మేలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా 14 మాసాల పాలన చాలా తృప్తి పడుతున్నాను. ఒక పక్క వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ 14 మాసాల్లో విపరీతమైనటువంటి పంటలు పండాయి, దిగుబడులు వచ్చాయి, ఆనందం. ఒక పక్క పండిన పంటలకి ధరలు లేవని బాధ. ధరలు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎక్కడ పంటలకి ధర లేదో ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు రంగంలో దిగి మొన్న పొగాకు సమస్య వస్తే సమస్య పరిష్కరించాం. మొన్ననే చిత్తూరులో మామిడికి సమస్య వస్తే పరిష్కరించాం. కందులు కొనలేదంటే కందులు కొన్నాం, కోకో కొనలేదంటే కోకో కొన్నాం, మిర్చికి సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కరించాం. 5 సంవత్సరాలు వ్యవసాయ శాఖ తాళా వేశారు. మట్టి నమూనాలు తీయలేదు, ఇన్పుట్స్ ఇవ్వలేదు. ఈ రోజు వ్యవసాయం లాభసాటిగా జరగాలంటే ఒక్క రైతుకే విడిచిపెడితే కాదు, వారికి కావలసినటువంటి ఆధునిక పనిముట్లు ఇవ్వాలి, వ్యవసాయ పరికరాలు ఇవ్వాలి. 5 సంవత్సరాలు ఒక్కటంటే ఒక్కటి ఇవ్వలేదు. ఆ రోజు 2014-19లో చంద్రబాబు నాయకత్వంలో 90% సబ్సిడీతో స్ప్రింక్లర్లు ఇచ్చాం.